మన సప్తగిరి లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానం కమిటీ మరో మెంబరు శ్రీనాథ్ రెడ్డి గారు, కె శ్రీనాథ్ రెడ్డి గారికి మన కరుణాకర్ రెడ్డి అన్న కండువాతో మన కృతజ్ఞతలను తెలుపుతారు. జె దుర్గారెడ్డి గారికి మన ఎల్జిఆర్ మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఎల్జిఆర్ మోహన్ రెడ్డి గారు కండువా ద్వారా చిన్నపాటి
నేను ఎక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. షర్ట్ పంచ పెట్టుకుంది.
సత్కరించడం ద్వారా మన యొక్క కృతజ్ఞతను వ్యక్తం చేస్తాం. మరో కమిటీ మెంబరు గంగాధర్ రెడ్డి గారికి మన చప్పిడి ఈశ్వరెడ్డి గారు కండువా వేయడం ద్వారా మన కృతజ్ఞతలను తెలియజేయడం జరుగుతూ ఉంది.
చెప్పాడు.
మరో కమిటీ మెంబర్ రవీంద్రారెడ్డి గారిని మన తిమ్మాపురం వెంకట సుబ్బారెడ్డి గారు పాదయాత్ర
పెడతా పెడతా.
రథసారథి స్వామి, పాదయాత్ర రథసారథి.
వెంకట సుబ్బారెడ్డి తిమ్మాపురం జె రవీంద్రారెడ్డి గారికి, అంటే జి శ్రీనివాసరెడ్డి గారికి మన జిల్లాల చంద్రశేఖర్ రెడ్డి అన్న కండువా వేసి మన పాదయాత్ర కమిటీ తరఫున ఈ భోజనం ఏర్పాటు చేసినందుకు చిన్నపాటి కృతజ్ఞతను వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ కాసిరెడ్డి నాయన ప్రాంగణానికి సంబంధించి టెంపుల్కి సంబంధించినటువంటి చైర్మన్ కె లక్ష్మీరెడ్డి గారు, వారిని మన బూసుపల్లి గంగిరెడ్డి గారు వారి కండువా వేసి ఇక్కడ అవకాశం కల్పించినందుకు, భోజనం ఏర్పాటు చేసుకోవడానికి, మనం ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం కల్పించినందుకు వారికి మనం ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే పొద్దున.